దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. దేవుడు మీ అందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని బిడ్డలారా, కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కనుక మరి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ దేవుని మాటలు ఆసక్తితో ఆలకించాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క వీడియో క్లిప్ చేయకుండా ఆ క్లిప్ చేయకుండా కడ వరకు చూడాలని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. అవకాశం ఉంటే నాతో పాటు మీరు కూడా ప్రార్థన ఏకీభవించండి. ప్రార్థన. స్తోత్రం ప్రభువ, పరిశుద్ధులకు దేవ, మహిమాస్వరూపి అయా, మీ ఘనమైన ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామానికి స్తుతి కలుగునుగాక. కొద్ది నిమిషాలు ప్రభా తండ్రినైనా మీ వాక్యాన్ని ప్రభా మేము ధ్యానిస్తుండగా తండ్రి మీ వాక్కు చేత తండ్రి మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. మీ వాక్యపు వెలుగులో మమ్మల్ని మేము చూసుకునే కృప మాకు దయచేయమని మా ప్రభువును రక్షకుడైన క్రీస్తు యేసు నామంలో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుంచి లూకా సువార్త పదాధ్యాయము ముప్పై వచనాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త పది ముప్పై. లూకా సువార్త పదాధ్యాయము ముప్పై వచనాన్ని నేను చదువుతున్నాను. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణంలోకి దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కును. వారు అతని బట్టలు దోచుకుని అతని కొట్టి కొర ప్రాణంతో విడిచి పోయిరి. దేవుని బిడ్డలారా, ఈ వ్యక్తి యెరూషలేము నుండి యెరికో పట్టణానికి దిగి వెళ్ళి మరి దొంగ చే దొంగల చేతిలో చిక్కి కొట్టబడి, బట్టలు దోచుకొనబడి కొట్టబడి ఇప్పుడు నిస్సహాయ స్థితిలో పడిపోయి ఉన్నాడు. నిస్సహాయ స్థితిలో పడిపోయి ఉన్నాడు. ఇలాంటి స్థితి ఈ వ్యక్తికి రావడానికి గల కారణం ఏంటి అనే ప్రశ్న ఖచ్చితంగా మనకి రావాలి, మన మనసులో రావాలి. ఇతను ఎందుకు ఆ దొంగల చేత దోచుకొనబడ్డాడు, ఇతను ఎందుకు కొట్టబడ్డాడు అని ఆలోచన చేస్తే ఖచ్చితంగా చెప్పొచ్చు. కారణం ఏంటంటే ఈ రీతిగా మనం ఆలోచించవచ్చు, ఈ రీతిగా మనం చెప్పుకోవచ్చు. అతను యెరూషలేములో చక్కగా నివాసం చేస్తున్న సమయంలో దేవుని బిడ్డలారు ఎవరైనా చెప్పారా యెరూషలేము నుండి యెరికో పట్టణానికి వెళ్ళమని? అంటే ఎవరు చెప్పలేదు. తనకు తానుగానే ఒక ఆలోచన కలిగి ఒక నిర్ణయం తీసుకుని యెరూషలేము నుండి యెరికో పట్టణానికి దిగి వెళ్ళిపోయాడు. ఎవరైనా చెప్తే పలానా వ్యక్తి చెప్పాడండి, అందుకనే తను వెళ్ళాడు. నిజంగా ఆ వ్యక్తి చెప్పకపోతే ఎంత బాగుండు.
అని మరొక వ్యక్తి మీద మనము నేరం మోపడానికి అవకాశం ఉండేది. కానీ ఇక్కడ వ్రాయబడిన ఈ వాక్య భాగాన్ని చూస్తే ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికో పట్టణానికి దిగి వెళ్ళుచు ఆ దొంగల చేతిలో చిక్కి అతని బట్టలు దోచుకొనబడి కొట్టబడ్డాడు. ఇప్పుడు నిస్సహాయ స్థితిలో నిజంగా ఆ చావు బ్రతుకులకి మధ్యలో బ్రతుకున్న చనిపోయిన వ్యక్తి వలె ఒక ప్రాంతంలో పడిపోయి ఉన్నాడు. దానికి కారణం ఏంటంటే తనకు తానుగానే యెరూషలేముని విడిచిపెట్టి యెరికో పట్టణానికి వచ్చేసాడు. అంటే అతను కొట్టబడ్డానికి గల కారణం ఏంటంటే తాను కలిగి ఉన్న తన సొంత చిత్తము, స్వచిత్తము, స్వచిత్తము లేకపోతే సొంత బుద్ధి అని కూడా మనం చెప్పొచ్చు. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, తను సొంత చిత్తము కలిగి ఉన్నాడు గనుకే, స్వబుద్ధి కలిగి ఉన్నాడు గనుకే అతను దొంగల చేతిలో కొట్టబడ్డాడు, అతను దొంగల చేత దోచుకొనబడ్డాడు. ఇప్పుడు కొర ప్రాణంతో చావు బ్రతుకుల మధ్యలో ఒక రకంగా చెప్పాలంటే బ్రతుకున్న చచ్చిన వ్యక్తి వలె పడి ఉన్నాడు. అందుకనే ఈ మాటలు వింటున్న ప్రియ స్నేహితులారా, సహోదరి సహోదరులారా, ఒకవేళ ఈ మాటలు వింటున్న మీలో కూడా మీలో ఎవరైనా సరే మరి ఇలాంటి స్వచిత్తం కలిగిన వ్యక్తుల్ని మీరు ఎప్పుడైనా చూసారా? మీరు ఎప్పుడైనా అలాంటి వారితో మీరు ఎప్పుడైనా కలిసి ఉన్నారా? అయితే జాగ్రత్త. స్వచిత్తం కలిగిన వారు ఖచ్చితంగా ఏదో ఒక ప్రాంతంలో పడిపోయే ప్రమాదం ఉంది. స్వచిత్తం కలిగిన వారు జాగ్రత్త, ఏదో విక ఏదో ఒక విషయంలో కొట్టబడే ప్రమాదం ఉంది. ఆ స్వచిత్తం కలిగిన వ్యక్తులు జాగ్రత్త దేవుని బిడ్డలారా, ఏదో ఒక విషయంలో వారు నష్టపోయే ప్రమాదము ఉంది. అలాంటి వ్యక్తులతో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ ఈ మాటలు వింటున్న వారిలో మీలోనే స్వచిత్తం కలిగిన వ్యక్తులు, సొంత చిత్తాన్ని బహుగా ప్రేమించే వ్యక్తులు, సొంత చిత్తం జరగాలి అనే బహుగా ప్రయాసపడే వ్యక్తులు, నేను అనుకున్నదే జరగాలి, నేను అనుకున్నదే చెయ్యాలి, నా ఇష్టం, నేను చేస్తాను, నేను వెళ్తాను, నేనుంటాను, ఏ నేను నా ఇష్టం వచ్చినట్టు చేయకూడదా, చేస్తే ఏం జరుగుతుంది, ఎందుకు చేయకూడదు అనే ప్రశ్నలు వేస్తూ మీ ఇష్టానుసారంగా మీ చిత్తాన్ని నెరవేరుస్తూ ఉంటే జాగ్రత్త, మీరు పడిపోయే ప్రమాదం ఉంది, మీరు కొట్టబడే ప్రమాదం ఉంది, మీరు నిజంగా నష్టపోయే ప్రమాదం ఉందని దేవుని సేవకునిగా చెప్పడానికి నేను ఎంత మాత్రం కూడా వెనక అడుగు వేయడం లేదు. చూడండి, వ్యక్తి తన స్వ స్వచిత్తాన్ని అతను అనుసరించి స్వచిత్త ప్రకారమే తను బుద్ధి చెప్పినట్లు, తన సొంత బుద్ధి చెప్పినట్లు అతను నడిచి చేసి దొంగల చేత కొట్టబడ్డాడు. ఇప్పుడు చచ్చిన వాడి వలె పడున్నాడు. ఈరోజు ఎంతోమంది దేవుని బిడ్డలారా ఎందుకు చచ్చిన వారి వలె పడి ఉన్నారంటే గమనించండి, వారి స్వచిత్తాన్ని వారు అనుసరిస్తూ ఉన్నారు. అందుకనే చూసారా, ఎంతోమంది త్రాగుడికి బానిసలైపోయారు. కారణం ఏంటంటే వారి స్వచిత్తమే. ఎంతోమంది భార్య ఉండగానే మరొక స్త్రీతో పాపం చేస్తున్నారు. కారణం ఏంటంటే స్వచిత్తమే, వారి సొంత చిత్తమే. ఎంతోమంది భర్త ఉండగానే పరాయి పురుషులతో పాపం చేస్తున్నారు. కారణం ఏంటంటే వారి స్వచిత్తమే. పిల్లలు ఎంతోమంది తల్లిదండ్రులు చెప్పిన మాట వినక వారు వారికి నచ్చిందే చేస్తూ తల్లిదండ్రుల హృదయాల్ని బహుగా బాధ పెడుతున్నారు. కారణం ఏంటంటే స్వచిత్తమే. ఎంతోమంది దేవుని బిడ్డలారా, విశ్వాసులు దేవుని సేవకుడి ద్వారా దేవుడు హెచ్చరిస్తున్నా సరే ఎందుకు ఆ దైవ చిత్తాన్ని లోబడలేకపోతున్నారు అంటే స్వచిత్తమే, స్వచిత్తము, స్వచిత్తము. గమనించండి, సొంత చిత్తము ఒక మనిషిని త్రోవ తప్పిస్తుంది. సొంత చిత్తము ఒక మనిషిని దోషంలోకి నెట్టివేస్తుంది. సొంత చిత్తము ఒక మనిషిని శిక్ష వైపు నడిపిస్తుంది. అందుకని బైబిల్ ఇలా చెప్తుంది చూడండి దేవుని బిడ్డలారా. దేవుని వాక్యం చూస్తే యెషయా గ్రంథము యాభై మూడు అధ్యాయము ఆరో వచనాన్ని నేను చదువుతున్నాను. మీరు అవకాశం ఉంటే ప్రతి ఒక్కరూ కూడా నాతో పాటు బైబిల్ని మీరు తెరవండి, బైబిల్లో మీరు కూడా చూడండి. యెషయా గ్రంథము యాభై మూడు అధ్యాయము ఆరో వచనం, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. చూసారండి, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుమి, మనలో ప్రతి వాడును ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. అంటే ఒక మనిషి ఇష్టము ఆ వ్యక్తిని త్రోవ తప్పిస్తుంది. ఏ త్రోవ అంటే దేవుని త్రోవ తప్పిస్తుంది. ఒక మనిషి ఇష్టము ఆ వ్యక్తిని త్రోవ తప్పిస్తుంది. ఏ త్రోవ అంటే తనకి క్షేమాన్ని తెచ్చే త్రోవ తప్పిస్తుంది. ఒక మనిషి ఇష్టము తనని త్రోవ తప్పిస్తుంది. ఏ త్రోవ అంటే తనకి నిత్య జీవాన్ని సమకూర్చే త్రోవను తప్పిస్తుంది. దోషము చేసేటట్లు చేస్తుంది, పాపం చేసేటట్లు చేస్తుంది, పరలోకాన్ని కోల్పోయేటట్లు చేస్తుంది. గమనించండి, పాపానికి శిక్షగా ఉన్న అగ్ని గంధకములతో మండు గుండంలోకి వెళ్ళిపోయేటట్లు ఆ యొక్క స్వచిత్తము ప్రేరేపిస్తుంది. అందుకని ఈ మాటలు వింటున్న స్నేహితులారా, సహోదరి సహోదరులారా, ఒక త్రోవ త్రప్పిపోయిన వారిలో నేను, మీరు, మనము అందరం కూడా ఉన్నామని గ్రహించి ఒకవేళ ప్రభువా నిజమే నేను త్రోవ తప్పిపోయానని ప్రభువు దగ్గర మనం ఒకవేళ వేడుకుంటే, మనం ప్రభు దగ్గర మన అపరాధాన్ని ఒప్పుకుంటే ఎంత మంచిది. చూడండి, అక్కడ మాట రాయబడి ఉంది, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను, యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. చూసారండి. అందుకని దేవుని బిడ్డలారా, మీ ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి మీరు ఎంత మాత్రం వెంపర్లాడొద్దు. మీ ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి మీరు తహతహల తహత.